తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు వినుకొండ ఘటన తర్వాత మళ్ళీ రెడ్ బుక్ అనే అంశం తెర మీదకి వస్తుంది, వచ్చేసింది కూడా ఆల్రెడీ. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని చెప్పేసి, సరే మొదటి నుంచి వాళ్ళు అదే మాట మీద ఉన్నారు, అదే వ్యవహారంలో వైసీపీ విమర్శలు చేస్తుంది. కానీ దానికి క్వైట్ ఆపోజిట్గా అసలు రెడ్ బుక్ అనేది ఉందా, దాన్ని ఎప్పుడు అమలుపరుస్తారు, అసలు ఇంతవరకు ఒక్క అరెస్టు కూడా మొదలు కాలేదు. అది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది అరెస్ట్ అయిన ఆ అంశం కూడా ఎలక్షన్ కమిషన్ ఖాతాలో పడుతుంది తప్ప మనం స్పెషల్గా చేసింది ఏమీ లేదు, మనం దాంట్లో చేసింది ఏమీ లేదు అని చెప్పేసి అక్కడ కొంత అసంతృప్తి అయితే ఉంది. ఒక్కళ్ళని కూడా ఇంతవరకు లోపల పెట్టలేదని చెప్పేసి. ఒక పక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెడ్ బుక్ అమలే చేయట్లేదు, తొందరగా చేయండి అని చెప్పేసి విష్ణుకుమార్ రాజు కూడా ఎప్పుడు చేస్తారని నిలదీస్తున్నాడు ఆయన. మరి ఆయనకంత ఆసక్తి అంటే అర్థం కావట్లేదు, తెలుగుదేశం కార్యకర్తలు అంటే అనుకోవచ్చు. కానీ ఇటు పక్క వీళ్ళు ఆల్రెడీ అమలైంది అంటున్నారు. ఏది నిజం, ఏది నమ్మాలి?
ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైంది, దాన్ని ఎలా ట్రాక్లోకి తీసుకురావాలి, మళ్ళా నిధులు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా రాబట్టాలి, నిరుద్యోగం ఎలా నిర్మూలించాలని ముఖ్యమంత్రి అటు కేంద్రంతో ఇటు పొరుగు రాష్ట్ర సీఎంతో ఆయన సంప్రదింపులు, ఆయన ప్రయత్నాలు ఆయన చూస్తున్న దీంట్లో వీళ్ళేమో ఇక్కడ రెడ్ బుక్ రెడ్ బుక్ అని గొడవ చేస్తున్నారు. ఎక్కడో రెడ్ బుక్ హోర్డింగ్స్ కూడా కొంతమంది పెట్టారు, ఏది కొన్ని నగరాల్లో కొంతమంది అభిమానులు. అది కూడా వాళ్ళు పెట్టిందేమి రెడ్ బుక్ అంటే అలా కాదు, ఏంటది అదేదో రెసిలెన్స్, ఎంపవర్మెంట్, డెవలప్మెంట్ అని దాని అబ్రివేషన్ మార్చారు. ఏది ఇలా భయోత్పాతమో లేకపోతే ఇలా బెదిరించటానికి కాదు, ప్రస్తుతం పునాదుల నుంచి ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం, సాధికారత, అభివృద్ధి, ఇది కదా వాళ్ళ యొక్క మీనింగ్. ఏది రెసిలెన్స్, ఎంపవర్మెంట్, డెవలప్మెంట్ అంటే ఆ హోర్డింగుల్ని దీనికి ఆపాదిస్తున్నారు. దేనికి ఆ వినుకొండ నిన్న జరిగిన ఆ రౌడీ షీటర్స్ హత్యలో కూడా ఆ బాధితుడి బంధువు ఎవరో ఇవాళ మాట్లాడుతూ ఏమన్నాడు, రెడ్ బుక్లో మా తమ్ముడి పేరేం లేదంటున్నాడు. అయినా ఎందుకు అతన్ని చంపారు అన్నట్టుగా.
రెడ్ బుక్లో ఎక్కేంత పెద్దవాళ్ళ చంపిన వాళ్ళు కానీ చచ్చిన వాళ్ళు కానీ
అసలు ఇది యాక్చువల్గా రెడ్ బుక్ ఏంటి, అసలు ఏ ఉద్దేశంతో అతను దాన్ని మాట్లాడాడు ఆ రోజు యువగళం పాదయాత్రలో, అది తీసుకోవాలా, దాన్ని ఒకసారి వీళ్ళు విశ్లేషించాలి. ఆ రోజు లోకేష్ని పాదయాత్రలో అడుగు పడనివ్వలేదు. రిశాంత్ రెడ్డి కానీ అక్కడున్న ఎస్పీ, అక్కడున్న డిఎస్పీ అతని సౌండ్ వెహికల్ లాక్కుపోవటం, అతన్ని పాదయాత్ర చేయనీయకపోవటం, స్టేజీ ఎక్కనివ్వకపోవటం, ఏది చివరికి ఆ పరిస్థితుల్లో ఎక్కడో బాల్కనీలో నుంచి మాట్లాడాడు, ఎక్కడో స్టూల్ మీద ఎక్కి మాట్లాడాడు. అతని చేతుల్లో ఒక రెడ్ బుక్ కాదు ఆ రోజు పుట్టుకుంది, ఇంకొక బుక్ కూడా ఉంది. ఏంటి? రాజ్యాంగం. ఒక చేత్తో రాజ్యాంగం, ఇంకో చేత్తో రెడ్ బుక్ పట్టుకుని ఆ రోజు లోకేష్ పాదయాత్ర నడిచాడు యువగళంలో.
అవును.
అంటే ఏంటి అతను చెప్పింది ఆ రోజు, అతను మాట్లాడింది?
రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చింది అన్నాడు. ఏది? అసెంబ్లీ అయ్యే హక్కు ఇచ్చింది, నడిచే హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు ఇచ్చింది. రాజ్యాంగం కల్పించిన హక్కులను గనక మీరు కాలరాస్తే, నాకు అడ్డం పడితే, నా హక్కులను గనక మీరు హరిస్తే రెడ్ బుక్లో మీ పేరు నమోదవుద్ది అన్నాడు. అంటే ఏంటి? రాజ్యాంగ వ్యతిరేకుల పేర్లుండే బుక్ అది, హక్కులను కాలరాసే వాళ్ళ పేర్లుండే బుక్ అది. హింసా విధ్వంసాలకు పాల్పడ్డ వాళ్ళు, లేదు ఆస్తులు, లేకపోతే హత్యలు, భూ కబ్జాలు, వీళ్ళ పేర్లు అందులో ఉంటాయి. కానీ ఉంటే గింటే
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు సోషల్ మీడియాలో మాట్లాడుతుంది ఏంటంటే, నిన్నగాక మొన్న కూడా హోంమంత్రి అనిత మాట్లాడినటువంటి మాటల్ని ఎడిట్ చేసి కట్ చేసి పేస్ట్ చేసి అక్కడిదక్కడ ఎక్కడిదక్కడికి మార్చి పెడర్థం వచ్చేలాగా ఒక వీడియో ట్విట్టర్లో ఫేస్బుక్లో వదిలారు. మళ్ళీ బాబు అది కాదు నాయన, ఇది అసలు ఫేక్, ఇది ఒరిజినల్, ఇది ఆవిడ మాట్లాడింది ఇది, దీన్ని ఈ విధంగా ఎడిట్ చేశారని చెప్పేసి వీళ్ళు మరొక వీడియో వదలటం లేదంటే మరొక వివరణ ఇచ్చుకోవటం తప్ప ఎవరు చేశారు మార్ఫింగ్ కానీ లేదంటే ఇలాంటి ఫేక్ ఎడిటింగ్లు కానీ ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులు కదా. మరి దాని గురించి ఏం చర్యలు తీసుకున్నారు, ఎవరిని అరెస్ట్ చేశారు? ఆ ట్విట్టర్ పేజీలు అవన్నీ కొన్ని పరిచయం లేనివి అంటే కాదు, కొత్తవేం కాదు, పాతవే ఎప్పటి నుంచో ఉన్నవే. వాటి మీద ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి ఒక పక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్వశ్చన్ చేస్తున్నారు. ఇంత నెమ్మదిగా ఉంటే ఎట్లా అని చెప్పేసి అంటుంటే వీళ్ళు ఏకంగా రెడ్ బుక్లో ఉన్న వాళ్ళని హత్యలు చేస్తున్నారంటే అసలు ఎక్కడ సింక్ అవ్వట్లా, అసలు ఎక్కడ సింక్ అవ్వట్లేదు కదా.
తెలుగుదేశం సింక్ అవట్లా, రెండు సింక్ అవట్లా. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు కాదు, వాళ్ళంతా బాధితులు. ఏది ఏంటి ఇంతవరకు ఏం జరగలేదేంటి, ఇంత అన్యాయం చేశారు, మమ్మల్ని ఇన్ని బాధలు పెట్టారు. ఇప్పుడు గత 5 ఏళ్లుగా జరిగినటువంటి ఈ అరాచకాల పైన మీరు ఉక్కుపాదం మోపుతామన్నారు, అరెస్టులు చేస్తామన్నారు. మరి 40 రోజులైంది, ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇందాక మీరు అన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు కూడా ఈ ఖాతాలోది కాదు, అది ఈసీ ఖాతాలోది.
ఈసీ ఖాతాలోది కదా.
ఆ ఈవీఎం నేలకేసి కొట్టిన దాంట్లో కోడుమూరు ఎమ్మెల్యే సుధాకర్ మాజీ అతను అరెస్ట్ అయినా అది కూడా ఏదో వేధింపుల కేసు, ఏంటి ఫోక్సో,
అవును, అది ఇప్పటిది కూడా కాదు కదా, పాతది.
అది ఎప్పుడు పాతదే. ఇప్పుడు
అరెస్ట్ ఇప్పుడు అయ్యాడే కానీ కేసు పాతదే కదా.
చట్టం వీళ్ళ చేతుల్లో తీసుకోవద్దని, చట్టం అమలుకు కొంత సమయం పడుతుందని ముందు వ్యవస్థల ప్రక్షాళన జరుగుతోంది. ఏది పోలీస్ వ్యవస్థని ముందు ఒక ట్రాక్ మీదకి ఎక్కించటం, ఈలోపే వీళ్ళు గజిబిజి గందరగోళం చేసేసి అటు వాళ్ళు విమర్శలే, ఇటు వీళ్ళు విమర్శలే. ఇది కాదు కదా ఇవాళ కావాల్సింది.
అవును.
తప్పు చేసిన వాడు శిక్షార్హుడే. మీరు అన్నారు సోషల్ మీడియాలో అబ్యూజ్డ్ పోస్టులు మనం గత 5 ఏళ్లుగా అనేక మంది బాధితులు, ఏది ఒక్క పార్టీ వాళ్ళని కాదు, ఇళ్లల్లో ఉన్న ఆడాళ్లను కూడా చాలా అసభ్యంగా వీళ్ళు చిత్రించిన విధానం. వీటిపైన ఉక్కుపాదం మోపటం కాదు, ముందు ఆ నేరాలకు పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేయాలా, శిక్షింపబడాలా. ఎందుకంటే జడ్జీల మీదే, హైకోర్టు జడ్జీల మీదే పెట్టిన పోస్టులు మనం చూసాం. సిబిఐ దానిపైన ఎంక్వైరీకి ఆదేశించింది. అసలు ఏమైంది ఆ కేసు?
ఇప్పటికి అందులో అరెస్టులు ఏం జరిగాయి, నోటీసులు ఎవరికి ఇచ్చారు? అదే కేసులో ఈయన కూడా ఉన్నాడు, ఎవరు? విజయసాయిరెడ్డి. పెద్ద పెద్ద మీడియా హేమాహేమీలంతా, జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులంతా ఉన్న దీంట్లో ఎవరికి ఏమీ జరగలేదు అనేది వాళ్ళ ప్రజల్లో ఒక బాధితుల్లో ఒక నిస్పృహ, ఒక అసంతృప్తి వస్తున్నమాట వాస్తవం. సైబర్ చట్టాన్ని ఉన్నదున్నట్టుగా తూచా తప్పకుండా నిష్పాక్షికంగా అమలు చేయాలి. పోలీస్ ఇప్పటికైనా కూడా వీటన్నిటిపైన పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలి. ఇన్స్టెంట్ జస్టిస్ అంటే అది ఇక్కడ నడవదు. ఇది భారత ప్రజాస్వామ్యం. ఇప్పటి వరకు వివేకానంద రెడ్డి హత్య కేసులోనే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేని పరిస్థితి. ఏమైంది ఆ కేసు? A8గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి ఇప్పటికీ బయటే ఉన్నాడు. అదేమంటే బెయిల్ ఇచ్చామంటారు. అసలు అరెస్టే కాని వ్యక్తికి బెయిల్ ఇచ్చామని చూపించిన దీంట్లో ఒకటని కాదు. కాకపోతే రెడ్ బుక్ మీద అదొక రాజ్యాంగం అంటున్నారు. అంటే గతంలో తెలుగుదేశం చేసిన విమర్శలు రాజారెడ్డి రాజ్యాంగం అన్నదానికి కౌంటర్గా వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు? రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్ బుక్ అనేది రాజ్యాంగం కాదు. రాజ్యాంగం అమలు చేయకపోతే రెడ్ బుక్ అన్నారు, అంతే తప్ప రెడ్ బుక్ చూసి వాళ్ళు భయపడాల్సిన పరిస్థితి లేదన్నమాట. భయపడ్డారంటే మీరు తప్పులు చేసిన వాళ్ళు, తప్పులకి శిక్ష పడుతుంది.